ఆ, ఇప్పుడు మనము శంకరంపేట మండలంలో ఆ, ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్న కంపెనీలకు ఆ, కొన్ని నోటీసులు ఇవ్వబడినది. ఎఫ్టిఎల్ బఫర్లలో ఎవరు ఉన్నా కానీ, ఏ స్ట్రక్చర్స్ కానీ ఏదైనా ఉన్నా కానీ తీసేపిచ్చేసి ఎట్లుందో అట్లా చెరువులను కాపాడే గురించి కొందరు కంపెనీలకు నోటీసులు ఇచ్చాము. ఈ పేపర్ డెకర్ వాళ్ళకి ఇచ్చాము పేపర్ నోటీసు. ఆ, ఇంకోటి మన ఏది చెరువు, ఏది అంబాజీపేట చెరువు ఉంది కదా, స్నాక్ కంపెనీకి ఒకటి ఇచ్చాము. ఉమ్, ఇంకోటి ఇంకోటి ఏంది, కాజాపూర్ దగ్గర ఒకటి, కాజాపూర్ దగ్గర ఆ, కావేరీ వాళ్ళకి ఒకటి ఇచ్చాము. ఎఫ్టీఎల్ మొన్న కూడా ఫి- ఫిక్స్ చేసినాము. ఎఫ్టీఎల్స్ హద్దురాలు ఇట్లా అన్నీ ఫిక్స్ చేసాము. ఇంకోటి ఎదురుగా కూడా కుంట ఉండే, ఏది మన ఏం కుంట అదే పేరు దాన్ని, ఆ కుంట గురించి ఎఫ్టీఎల్ సర్వే శిఖం కూడా ఫిక్స్ చేసి బోర్డు కూడా నాటించినాం రెవెన్యూ వాళ్ళతోటి, ఆ, ఎదురుగా ఆఫీస్కి ఎదురుగా. నిజాంపేట చివరిలో ఇది మన paper decor decor paper పేరు ఎస్ఎన్ కంపెనీలో ఆల్రెడీ అది ఫీడర్ ఛానల్ ఉంది అని చెప్పి ఇచ్చాము. వాళ్ళు ఇంకా రాలేదు. నోటీస్ ఎన్ఓసి తీసుకోమని చెప్పాము. వాళ్ళు ఇంకా రెస్పాండ్ కాలేదు. ఆ ఫీడర్ ఛానల్ అంటే అందులో వాళ్ళ దాంట్లోనే ఉంది. అది ఎప్పుడో టూ థౌజండ్ ఫోర్టీన్ ముందే ఉండే. దాన్ని కూడా మేము అది నోటీస్ ఇచ్చాము రెస్పాండ్ కమ్మని చెప్పి. వాళ్ళు ఇంకా ఎంఎస్ఎన్ కంపెనీ, దాన్ని కూడా ఇచ్చాము.
ఏ పరిశ్రమ సార్ అది?
ఫీడర్ ఛానల్ ఉంది దాంట్లో, దాన్ని కూడా బఫర్ అవన్నీ తీసుకోవాలని చెప్పి అది అప్ప అప్పుడెప్పుడో చేశారు, దాన్ని కూడా ఇచ్చాము మేము. ఇవన్నీ ఏంటంటే చెరువులు. ఈ ఇంకోటి ఏంటంటే ఈ చెరువుల చుట్టూ ల్యాండ్స్ కొనుక్కొని ఈ శంకరంపేట మండలంలో మనకు ఆ చెరువు పోవడానికి దారి కూడా లేకుండా అవుతుంది. అది కూడా ఒకటి మేజర్ ఇష్యూ అవుతుంది. ఈ దృష్టికి మా పై ఆఫీసర్లకు కానీ కలెక్టర్ గారికి దృష్టికి కానీ తీసుకెళ్దామని ఆ, అనుకుంటున్నాం. పాతయి కాబట్టి మనకి గైడ్ లైన్స్ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది కాబట్టి దానికి ఇప్పుడు మన కాలువ పోయేదానికి బఫర్స్ ఎంత ఉందో దాన్ని ఫిక్స్ చేసి వాళ్ళ ల్యాండ్ నుంచి తీసేసి అక్కడ ఏం జరగకుండా చేస్తాం. మేము ఏదైనా పోయినా కానీ చూసుకుంటట్టు ఉంటుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన దానికి ఇప్పుడు మేము ఏం చేయడానికి లేదు, మాకేం గైడ్ లైన్స్ రాలేదు దాని ప్రకారం. ఇప్పుడు అది జరిగింది కాబట్టి దానికి మేము ఎట్లా ఉండాలి అనేది మేము నోటీస్ ఇస్తున్నాం. ఎట్లా చేయాలి ఇప్పుడు రూల్స్ ప్రకారం. కన్స్ట్రక్షన్ ఇప్పుడు ఏం చేయలేదు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయింది అంతా, మనం ఇప్పుడు ఏం చేయరాదు కాబట్టి ఇప్పుడు వచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా మాకు అబ్జర్వ్ చేస్తే, ఇన్స్పెక్షన్ చేస్తే అట్లా వచ్చినాయి కాబట్టి దాని ప్రకారం మేము చేస్తాం.